నేను గతంలోనే చెప్పిన మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రౌడీయిజం రాజ్యం వెళ్తుందని. ఇక ఓల్డ్ సిటీలో బతికే పరిస్థితి లేదు. షాయినాథ్ గంజ్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసారు పోలీసు వాళ్ళు. విద్యుత్ స్తంభానికి లారీ గుద్దింది కాబట్టి గుద్దిందని చెప్పేసి అరెస్ట్ చేసి ఆ లారీని పక్కా పెడతారు. ఇది కామన్ గా జరిగేది. అడిగి M L C M I M M L C Mirza Rahmat Baig M L C పోయి మావాడేమైనా మర్డర్ చేసిండా, లోపల తీసుకొచ్చి కూర్చోబెట్టిండ్రు అని చెప్పి దగ్గరుండి బెదిరించి ఆ లారీ డ్రైవర్ను లారీని పట్టుకొని పోతాడు. మరి ఇంత దందా, ఇంత గణం దాదాగిరి ఎందుకు చేస్తాడు నేనే అంటే కారణం ఏంటంటే వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అనే ఒక అండ, కాంగ్రెస్ వచ్చిందని ఒక అండ ఉన్నదని ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోడు. గతంలో రెండు నెలల క్రితం కూడా ఇదే mirza rahmath baig, ఇదే mlc ఏం చేసిండంటే మేయర్ విజయలక్ష్మితో వైరం పెట్టుకున్నాడు, రచ్చ రచ్చ చేసిండు. ఏంటంటే ఓల్డ్ సిటీలా ఈ యొక్క చాదర్ఘాట్ దగ్గర ఆజాద్ మార్కెట్ ఉంటుంది. సో అక్కడ ఒక chicken centre, A P C chicken centre ఉంటుంది. ఆ చికెన్ సెంటర్ అంత అంత అధ్వానంగా ఉన్నది అని చెప్పేసి సో దాన్ని సీజ్ చేసింది విజయలక్ష్మి, మేయర్ విజయలక్ష్మి. ఆమెతో లొల్లి పెట్టుకుంటాడు. సీజ్ చేస్తే ఆ చికెన్ సెంటర్ తెరిపిస్తాడు లొల్లి పెట్టుకొని. అంటే ఒక మేయరు సీజ్ చేసిన చికెన్ సెంటర్ డైరెక్ట్ ఆ సీజ్ ఆ సీజ్ చేసిన దాన్ని డైరెక్ట్ తెరిపించిండు. మేయర్ కూడా అప్పుడు ఏం చేసిందంటే రెండు నెలల క్రితము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది ఇదే రహమత్ బేగ్ పైన, mlc పైన. మరి ఎంఐఎంఓలోకి ఎందుకు ఇంత ఇంత అధ్వానం ఎక్కడన్నా చూసినామా? మరి మనం భారతదేశంలో ఉన్నామా, మరి పాకిస్తాన్లో ఉన్నామా? నాకు అర్థమవుతుంది. ఈ దేశంలో ఉంటే అందరికి ఒకటే న్యాయం జరగాలి, అందరం రాజ్యాంగం ఫాలో కావాలి. ఈయన police station పోయి మావాడు మర్డర్ చేసిండు అని పట్టుకపోడు ఎక్కడిది? మరి పోలీసు వాళ్ళు చూసుకుంటూ ఊకునుడు ఎక్కడిది? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడున్నది? అది చాలా బాధ అనిపిస్తుంది మిత్రులారా, చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మరి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే ఖచ్చితంగా ఏ ప్రభుత్వం రావాలి? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి. ఇది స్ట్రీమ్ లైన్ కావాలంటే ఉత్తరప్రదేశ్ లాంటి ప్రభుత్వం ఇక్కడ ఉంటేనే ఈ ఆగడాలు అన్ని పోతాయి. ఈ దందాలు, దాదాగిర్లు, ఈ రౌడీజం అంతా ఉత్తరప్రదేశ్ లాంటి యోగి లాంటి వాడు ఇక్కడ ముఖ్యమంత్రి ఉండాలి, ఉత్తరప్రదేశ్ లాంటి ప్రభుత్వం ఉండాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటేనే ఇవన్నీ రౌడీజం అంతా పోతుంది మిత్రులారా. ఇదే రహమత్ బేగు ఒక సంవత్సరం క్రితం ఒక ముప్పై మంది జంతువులను అంటే ఆవులను, గేదెలను తరలిస్తా ఉన్నారు అక్రమంగా. అక్రమంగా తరలిస్తా ఉంటే లాలాగూడ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తే పోలీస్ స్టేషన్లో పోయి రచ్చ రచ్చ చేసి వాళ్ళని పాని పానని పట్టుకొని పోతాడు police station నుంచి. ఎక్కడి వీళ్ళకి గుండె ఇంత కండకావరం ఎక్కడిది, ఇంత ఇంత ధైర్యం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? పోలీస్ స్టేషన్ పోయి డైరెక్ట్ పట్టుకపోడు. ఎవరిచ్చిండ్రు వీళ్ళకు ఈ ధైర్యం? ఎవరిచ్చిండ్రు? మరి వీళ్ళు ఎక్కడున్నారు? ఎట్లా ఎమ్మెల్సీ అయినా వీళ్ళు ఎట్లా ఎంఏ ఎమ్మెల్యేలు అవుతారు? సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చాలా జరుగుతుంది దుర్మార్గం, ఇంత దుర్మార్గం ఎక్కర్లేదు. పోలీసు వాళ్ళు స్వచ్ఛందంగా పాత బస్తీలో నౌకరు చేసుకునే పరిస్థితి ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఒక పని చేయాలి. ఇక పోలీసు వాళ్ళందరూ, అసలు పోలీసు వాళ్ళందరూ కూడా ఓల్డ్ సిటీకి ఎవరైనా పోలీసు వాళ్ళని ఎత్తే మీరు నౌకరు చేయమని చెప్పండి. ఇదో అదో నౌకరేనా? పోలీసు వాళ్ళు చేసేది అదో నౌకరేనా? ఈ అరాచకం పోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎంత అరాచకం అంటే మిత్రులారా, అరే చూస్తా ఉంటే ఎంత దారుణం, చాలా అంటే చాలా దారుణం. ఏం జంతువులను అక్రమ రవాణా చేస్తా అంటే కేసులు పెట్టద్దా? ముప్పై మంది MIM కార్యకర్తల మీద కేసులు అయినాయి అప్పుడు లాలాగూడ పోలీస్ స్టేషన్లో వన్ ఇయర్ బ్యాక్. అయితే ఆ ముప్పై మందిని డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో పోయి విడిపించుకోమేంటి డైరెక్ట్. మరి ఎందుకు ఇంత గుండాయిజం చేస్తాడు mlc? ఎక్కడున్నాడు అక్బరుద్దీన్ ఓవైసీ, ఎక్కడున్నాడు అసదుద్దీన్ ఓవైసీ? వీళ్ళు కాన్స్టిట్యూషన్ గురించి లెక్చర్ ఇస్తారు, ఒకళ్ళు పార్లమెంట్లో లెక్చరు, ఒకళ్ళు అసెంబ్లీలో లెక్చర్ ఇస్తారు కదా. మరి ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు? ఇదేనా రాజ్యాంగం అంటే? ఇదేనా మీకు సపరేట్ రాజ్యాంగమా? కాశ్మీర్లోనే సపరేట్ రాజ్యాంగం లేదు, పీకి పడేసి ఉంటే ఎక్కడో పోయింది త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం వల్ల. మరి ఇక్కడ మీరు హైదరాబాద్లో ఈ అలచల్ ఎక్కడిది మిత్రులారా? దేశం మొత్తం ఒకటైతే మన హైదరాబాద్ ఒక రకంగా ఉన్నది, దేశం మొత్తం ఒక రకంగా ఉంటే హైదరాబాద్ ఒక రకంగా ఉన్నది. ఒక్కసారి ఆలోచించండి మీరు దయచేసి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి మిత్రులారా. ఈ అరాచకం పైన కంపల్సరీ ప్రతి ఒక్కరు ఖండించాలి, ప్రతి ఒక్కరు నిందించాలి. నేను చెప్తున్నా, ఖచ్చితంగా మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాకపోతే ఇంకా అంత అసౌంటి దరిద్రం ఏముండదు ఇక నెక్స్ట్ టైం. గుర్తుపెట్టుకోరు, ఇప్పటి నుంచి నేను చెప్తున్నా, ఇంకా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు ఎన్నికలు ఉంటాయి. ఒకవేళ జమిలీ ఎన్నికలు అయితే ఐదు సంవత్సరాలు పడుతుంది, లేకపోతే నాలుగు సంవత్సరాల ఎన్నికలు ఉంటాయి. మళ్ళీ వచ్చే గవర్నమెంట్ బీఆర్ఎస్ అయితే ఆందాన్ని దొక్కుతారు, ఇప్పుడున్న గవర్నమెంట్ ఉంటే కూడా ఆందాన్ని దొక్కుతారు. మంచి పాలన కావాలి, ఈ రౌడీయిజం గూండాయిజం పోవాలి, ఈ కబ్జాలు పోవాలి, ఈ యొక్క మైనర్ రేపులు జరుగుతా ఉన్నాయి, ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి. మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాకపోతే ఇట్లనే ఉంటుంది. పోలీస్ స్టేషన్లలో పోయి డైరెక్ట్ పట్టుకపోడు. ఏంది ఎక్కంచెలా ఇంత కండకావరం ఏంది? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఇంత కండకావరమా? పోలీసులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ముట్టుకుంటే పాత బస్తీలా మతకలోలా లేస్తాయని భయం పోలీసు వాళ్ళకు. మరి పోలీసుల భయం పోవాలంటే, ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే, దేశం మొత్తం ఒకటే రాజ్యాంగం అమలు కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావాల్సిందే. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి పరిస్థితులు ఎట్లున్నాయనేది, ఏం జరుగుతుంది తెలంగాణలో, ఇంత అరాచకం ఎక్కడ లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో పట్ల మీ స్పందన కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. జై హింద్, జై భారత్.